అందరికీ వందనాలు. Praise the Lord. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మనము ఆదికాండ వాక్యమును ధ్యానం చేయుచున్నాం. ఈరోజు ఆదికాండము 19వ అధ్యాయమును మనం ధ్యానించబోతున్నాం. ఇందులో ఆదికాండము 19వ అధ్యాయములో 38 వచనాలు ఉన్నాయి. మనము క్లుప్తంగా మెయిన్ మెయిన్ విషయాలు చూస్తున్నాం. డీప్గా ఇంకా మనం వెళ్ళట్లేదు, కానీ కొన్ని విషయాలు మనం నేర్చుకుంటున్నాం. ఈ మొదటి వచనం నుండి, ఆదికాండం 19వ అధ్యాయం మొదటి వచనం నుండి 3వ వచనం వరకు ఇక్కడ ఏమన్నదంటే, దేవుడు లోతును దర్శించాడు. దేవుడు 18వ అధ్యాయంలో అబ్రహాము భక్తుని దర్శించాడు, మనుషుల రూపంలో వచ్చాడు దేవుడు. ఇక్కడ లోతు దగ్గరకు కూడా దేవుడు మనుషుల రూపంలోనే వచ్చాడు. దేవుడు లోతును దర్శించినప్పుడు ఈ లోతుకు కూడా మంచి అలవాటు ఉన్నట్టుంది, ఆతిథ్యం ఇచ్చే అలవాటు. ఇక్కడ వ్రాయబడింది, లోతు వారిని చూచి ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారం చేసి, నా ప్రభువులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాళ్ళు కడుక్కునుడి, మీరు పెందలకడ లేచి మీ త్రోవను వెళ్ళవచ్చుననెను. అందుకు వారు అలాగ కాదు, నడివీధిలో రాత్రి వెళ్ళబుచ్చుదమని చెప్పిరి. అయినను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి. అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనము చేసిరి. మరి లోతుకు ఎంతో దేవుని ప్రేమ, దేవుని మీద ప్రేమ. దేవుడు మా ఇంటికి వచ్చాడు మనుషుల రూపంలో. వారిని చూడగానే ఆయనకు అర్థమైంది, వీరు మనుషులు కాదు, దేవుడు ఈ రూపంలో వచ్చాడు అని. కాబట్టి వారిని ఇంటికి పిలిచి, మరి రానన్నారు, అయినా కూడా రండి రండి అని బలవంత పెట్టి ఆ ఇంటికి పిలిచి వారికి గొప్ప మర్యాద చేసినట్లుగా కనపడతా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంతోషం. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి? దేవునికి, దేవుని పేరున ఉన్నవారికి, బీదలకు అనాథలకు మనము ఆతిథ్యం చేయాలి, మర్యాద చేయాలి. అది మనకు క్షేమము, అది మనకు దీవెన. ఏమండి, తెలియకయే వారు దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారని హెబ్రీ రాసిన పత్రికలో రాయబడింది. కాబట్టి ఆతిథ్యము చేయ మరొకడి అని కూడా రాయబడింది. చాలామంది ఎంత ఉన్నా ఇంకా వారే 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 వారికే కావాలన్నట్టుగా పోగు చేసుకుంటారు. కానీ దేవుడు మాకు సమృద్ధిగా ఇచ్చాడు, దానిలో నుండి కనీసం బీదలకు, అనాథలకు, లేకపోతే దేవుని సేవకులకు, దేవుని మందిరాలకు, మీటింగులు జరిగే స్థలాలకు ఏమైనా ఆ కొద్ది గొప్ప సహాయం చేద్దామనేటువంటి మనస్సు చాలామందికి రాదు.
ఏమండి, అది మంచిది కాదు కదా. ప్రభు పేరున జ్ఞాపకం చేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ విషయాలు మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇది మొదటి విషయం. ఇందులో నేర్చుకోవాల్సింది, దేవుడు లోతును దర్శించినప్పుడు లోతు సొదొమ గొమొర్రాలో ఉన్నాడు. అప్పుడు లోతు దేవునికి ఆతిథ్యం ఇచ్చాడు. క్రైస్తవ బిడ్డలైన వారికి కూడా అతిథి మర్యాద చాలా గొప్పది. ఏమండి, ఇక రెండవ విషయం ఏంటంటే 4వ వచనం నుండి 7వ వచనం వరకు, ఇంక చెప్పాలంటే 6వ వచనం వరకు, 4, 5, 6. ఇక్కడ ఏమున్నదంటే సొదొమ ప్రజలు బహు దుర్మార్గులు, చాలా దుర్మార్గులు. కొన్ని ప్రాంతాలకు కొన్ని పేర్లు పెడతారు. పలానా ఊరంటే బాగా గొడవలు చేస్తారని, పలాని పట్టణం అంటే బాగా మోసమని, పలాని దేశం అంటే మంచిదని చెడ్డదని, ఇలా రకరకాలుగా పేర్లు పెడతారు కదా. అలాగనే ఈ సొదొమ ప్రజలు బహు ఘోరమైనటువంటి పాపులు, బహు మూర్ఖులు, దౌర్జన్యం చేసేవారు, రౌడీలు ఎక్కువ ఉన్నారు అక్కడ, మోసగాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈ లోతు ఇంటికి వచ్చినటువంటి మనుషుల రూపంలో ఉన్నటువంటి దేవుడు, మరి వారు మనుషుల రూపంలో కనపడ్డారు. ఎప్పుడైతే లోతు ఇంటికి క్రొత్త మనుషులు వచ్చారని తెలిసిందో, ఆ సొదొమ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు బాలురు, వృద్ధులు, ప్రజలందరంట, పురుషులు అన్నమాట ఎక్కువ మొత్తం వచ్చేసి లోతును బెదిరిస్తున్నారు. నీ ఇంటికి వచ్చిన వారిని బయటికి తీసుకురా, మాకు అప్పగించు, మేము వారితో పాపం చేయాలి, వ్యభిచారం చేయాలి. చూడండి ఎంత దారుణమైన విషయం. ఇంటికి వచ్చినటువంటి బంధువులను ఇలా బలవంత పెట్టి వారిని మానభంగం చేయడానికి ఈ ప్రజలందరూ నడుం కట్టారు. దాంట్లో వృద్ధులు అని రాయబడింది, బాలురు రాయబడింది, మిగతా వారు కూడా రాయబడింది. చూడండి, అంటే వయసుతో సంబంధం లేకుండా అవకాశం దొరికి అనుకూలమైతే, పరిస్థితులు అనుకూలిస్తే ఎలా తయారైంది ఈ లోకం అంటే అలా తయారైంది. ఈ రోజున ప్రేమ పేరుతో లేదా స్వేచ్ఛ పేరుతో, ఫ్రీడమ్ పేరుతో రకరకాలుగా ప్రజలు శరీర వాంఛను తీర్చుకుంటున్నటువంటి కాలం ఇది. ఏమండి, ముసలి వారు కూడా ఇంటి దగ్గర పిల్లల్ని కాచిపెట్టండి, చూసుకోండి, భద్రపరచండి అని పిల్లల్ని అప్పగించిపోతే వారి మనవరాళ్ళ మీద పైశాచికం చేస్తున్నారు, పాపం చేస్తున్నారు. అలా కాకుండా కొంతమంది ఓన్లీ ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళే కాకుండా కొంతమంది రకరకాలుగా ఎక్కడ అనుకూలం దొరికితే అక్కడ పిల్లల్ని పట్టుకొని, ఏమండి, ఆ మధ్యకాలంలో అసీపా అనేటువంటి ఒక చిన్న అమ్మాయి మీద 60 ఏళ్ళ వృద్ధుడు ఎవరెవరో కలిసి 8 రోజులు అమ్మాయిని పాడు చేసి, ఎన్ని సంవత్సరాలు, 8 సంవత్సరాల పాప మీద దౌర్జన్యం చేసి, వ్యభిచారం అనాలా కాదు, మానభంగం చేసి, ముగ్గురు వ్యక్తులు కూడా 50 ఏళ్ళు పైబడిన వాళ్ళే, 8 రోజులు అమ్మాయిని పాడు చేసి, ఈ అమ్మాయి అంత ఇబ్బంది పడింది, ఈమె బయటికి వెళ్తే ఖచ్చితంగా 10 మందికి చెప్తుంది మన పరువు పోతుందని ఒక పెద్ద బండ తీసి అమ్మాయి మీద తల మీద వేసి చంపేశారు.
ఏమండి, అది ఈనాడు కొత్త విషయం కాదు. ఇలాంటి పాపపు వాంఛ కలిగిన వారు, ఇలాంటి దుర్మార్గపు కోరికలు కలిగిన వారు పాతకాలం నుండే ఉన్నారు. ఈ ఆదికాండం 19వ అధ్యాయం స్టోరీ మనకు దరిదాపు ఎప్పటిది? 2-4 వేలు 6,000 సంవత్సరాల స్టోరీ ఆదికాండం అంటే. ఆనాడే ఇలాంటి పాపాలకు దిగజారినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేమతో మనవి చేస్తున్నాను. ఈ దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, పాపపు వాంఛ అనేది అది ఒక రూపాన ఒక కోణాన ఉండదు, ఎటైనా మనుషుల్ని ప్రేరేపిస్తుంది కదా. కాబట్టి ఈ రెండో పాయింట్ ఏంటంటే, ఈ సొదొమ ప్రజల యొక్క దుర్మార్గం కనపడతా ఉంది. ఇందులో నేను ఇంకో విషయము తర్వాత చూస్తే, లోతు అనేటువంటి తను, ఇదిగో పురుషుని కూడా ఇద్దరు కుమారులు ఉన్నారు, అయ్యా ఇంత పాపం కట్టుకోకండి, నా ఇంటికి వచ్చిన బంధువుల్ని, నా ఇంటికి వచ్చిన వారిని దేవుడని చెప్పట్లేదు కానీ ఆయన వారితో అంటున్నాడు, నా ఇంటికి వచ్చిన వారిని మీరు ఇలా చేయకండి, అవసరమైతే నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, మీరు వారిని బలవంత పెట్టినా, అంటే బంధువుల మీద ఎంత ప్రేమ, లేదా ఇంటికి వచ్చిన దేవుని దూతలు దేవుడి మీద ఎంత ప్రేమ ఉంది. సొంత కుమార్తెలు చెడిపోవడానికని ఇష్టపడ్డాడు, కానీ దేవునికి అవమానం రావటం, దేవునికి గాయం, దేవునికి ఇబ్బంది కలగడం అనేది లోతు ఇష్టపడని విషయం. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది, ఏదో మన బిడ్డల్ని చెడిపోవడానికి కోరాలని కాదు, కానీ ముందు ఫస్ట్ దేవుని విషయమై ప్రతి భక్తుడు కూడా తన ఆత్మీయ జీవితాన్ని చూసుకోవాలి. నేను దేవునికి ఏమైనా అవమానం తెస్తున్నానా, దేవుణ్ణి ఏమైనా గాయపెడుతున్నానా, దేవుణ్ణి ఏమైనా ఇబ్బంది పెడుతున్నానా, దేవుణ్ణి ఏమైనా అవమానం పాలు చేస్తున్నానా, అపకీర్తి పాలు చేస్తున్నానా, నా మాటను బట్టి, నా చూపును బట్టి, నా ప్రవర్తనను బట్టి, నా విధి విధానాలను బట్టి దేవునికి నేను ఇబ్బంది పెడుతున్నానని ప్రతి ఒక్కరు కూడా మరి వారిని వారు పరిశీలించుకోవాల్సిన అవసరం ఉందని ప్రేమతో మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను. ఇతడు సొదొమ వారితో అంటున్నాడు, అలా చేయకండి అయ్యా అని. సొదొమ ప్రజలు అంటున్నారు, ఒరే వీడు పరదేశిగా వచ్చాడు, ఎక్కడి నుంచి ఇక్కడ బ్రతకడానికి, మనకి తీర్పు తీర్చాలని చూస్తున్నాడు రా, మన గ్రామంలో ఉన్న ఆచారం ఏంది, వరుస వావి లేకుండా అందరితో పాపాలు చేసే మనుషులం, పాపం అనేది దానికి వరుస వాయితో సంబంధం లేదు అంటూ ఆ దుర్మార్గానికి దిగజారినటువంటి సొదొమ ప్రజల్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ఇలాంటి ప్రజలు యూట్యూబ్లో అక్కడక్కడ కనపడుతున్నారు. ఇప్పటికీ బాగా కొన్ని దేశాల్లో వ్యభిచారం లీగల్ చేశారు, వేశ్యతనం లీగల్ చేశారు. ఏమండి, రకరకాల పాపాలకు ఈ గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇస్తూ ఉంది. ఏమండి, 2-3 పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, భార్య భర్తలు ఉండగానే అక్రమ సంబంధాలు పెట్టుకోవడానికి కొన్ని తీర్పులు, జడ్జీల తీర్పులు చదువుతూ ఉంటే దుఃఖం వేస్తుంది. ఏంటి ఇంత పాపానికి దిగజారుతుంది లోకము, ప్రపంచము అని బాధ కలుగుతూ ఉంది. ఇక్కడ కూడా అదే వ్రాయబడింది. ఈ పాపానికి శిక్షగా దేవుడు వారిని శిక్షించినట్లుగా మనం చూస్తాము. అయితే వారు ఎప్పుడైతే ఈ లోతు ఈ మాటలు చెప్పాడో, సొదొమ ప్రజలు ఆ లోతుని కొట్టి బలవంతపరిచి ఆయన్ని లొంగదీసుకొని ఆ ఇంట్లో ఉన్నటువంటి వారిని, ఆ దేవదూతలను బయటికి లాగి పాపం చేయాలని చూస్తున్నారు. అప్పుడు ఆ ఇంటికి వచ్చినటువంటి దేవుడు దేవదూతల రూపంలో ఉన్నాడు.
ఆ దేవుడు ఆ చెయ్యి జాపి బయట ఉన్నటువంటి లోతును లోపలికి లాగి తలుపు మూసారట. తలుపు మూసి ఆ సొదొమ ప్రజలకు కనుమబ్బు కలుగు చేశాడట. వారికి మస్కా వచ్చేసింది. వారు తెల్లవార్లు ఆ ఇంటి చుట్టూ తిరిగారు, విసుగు చెందారు. కానీ వారికి ఆ యొక్క ఇంటి ద్వారం దొరకలేదు. అలా వారు విసుగు చెందారు. అప్పుడు ఆ దేవదూతలు లోతును అతని కుమార్తెలను పెండ్లాడనై ఉన్నటువంటి అల్లులను బయటికి రమ్మంటే వారు రాలే, హేళన చేశారు. లోతు భార్యను, లోతు పిల్లలను బయటికి తీసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత ఆ యొక్క సొదొమ గొమొర్రా మీద దేవుడు అగ్నివర్షము కురిపించి దాన్ని నాశనం చేశాడు, కాల్చివేశాడు. కాల్చివేయక ముందు చెప్పాడు ఏమనంటే, లోతుతో చెప్పాడు, ఇగో తడువు చేయక నువ్వు అక్కడికి వెళ్ళిపో అని. అది మనము 8వ వచనం నుండి 17వ వచనం వరకు చూస్తారు. 18వ వచనంలో లోతు అంటాడు, ప్రభువా మీరు చెప్పిన చోటు ఆ పర్వతం చాలా దూరంగా ఉంది, ఇక్కడ సోయారు అనేటువంటి చిన్న గ్రామం ఉంది, నేను అక్కడికి వెళ్ళి తప్పుకుంటాను, అక్కడికి వెళ్ళి కాపాడుకుంటాను అని దేవునికి మొరపెట్టుకుంటే దేవుడు అనుమతిస్తాడు. అవును నువ్వు వెళ్ళు అంటాడు. అప్పుడు అక్కడికి వెళ్ళిపోయాడు. ఆ సోయారు వెళ్ళిపోయారు లోతు కుమార్తెలు. మధ్యలో 23వ వచనం నుండి చూస్తే ఈ భార్య వెనుదిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోయిందంట. మరి దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకుని లోతును రక్షించాడు అని మనం 29వ వచనంలో చూస్తాం. మనం 18వ అధ్యాయంలో అబ్రహాము బ్రతిలాడి బ్రతిలాడి ప్రార్థన చేస్తాడు, ప్రభువా అక్కడ 50 మంది నీతిమంతులుంటే రక్షించవా, రక్షిస్తావా అని. ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు కాపాడాడు, కనికరించాడు. లోతు తన బిడ్డలను రక్షించాడు. భార్య వెనుదిరిగి దేవుని ఆజ్ఞను ధిక్కరించి ఆమె నశించింది. అవును, విశ్వాసములో మనం ముందుకు సాగుతున్నటువంటి దేవుని బిడ్డలు కూడా వెనుదిరగకూడదు. క్రీస్తుని విడిచి వెనుదిరిగే వారిని కాకూడదు. ఏమండి, విశ్వాసమునకు కర్త దానిని కొనసాగించువాడని యేసు వైపు చూచు మన ఆత్మీయ జీవితాన్ని ముందుకు సాగించాలి. కానీ ఎన్నడూ కూడా వెనుతిరగకూడదు అని లేఖనం తెలియజేస్తూ ఉంది. వెనుదిరిగినటువంటి ఈ యొక్క లోతు భార్య మరి విశ్వాసంలో పడిపోయింది, అన్యాయం అయిపోయింది, మోసపోయింది. ఏమండి, ఉప్పు స్తంభంలాగా మారిపోయింది. హెబ్రీయులకు రాసిన పత్రికలు అంటది, నీతిమంతుడైన వాడు విశ్వాస విషయంలో వెనుదిరిగితే దేవుని ఆత్మకు సంతోషం ఉండదట. ఎందుకంటే వెనుదిరిగిన వాడు నాశనం అయిపోతాడని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభువుని వెంబడిస్తున్నారా? ప్రభువుని అంగీకరించారా? ప్రభు కొరకే జీవించండి. ఈ భూమి మీద కొన్ని రోజులు కష్టాలు నష్టాలు ఉండొచ్చేమో, శ్రమలు బాధలు ఉండొచ్చేమో, కానీ జీవిత యుగ యుగాలు దేవుని రాజ్యంలో నెమ్మది ఉంటుంది. ఇకపోతే 30వ వచనం నుండి 38వ వచనం లోపు ఒక భయంకరమైన విషయం ఇక్కడ జరిగింది. లోతు తన కుమార్తెలు కూడా ఒక గుహలో నివసిస్తున్నారు. గుహలో నివసిస్తున్నప్పుడు మరి లోతు భార్య చనిపోయింది. ఆయన కూడా ఆయన నీతిమంతుడని పేతురు పత్రికలో రాయబడింది. మరి లోతు కుమార్తెలు మరి వారికి పెళ్లి సంబంధం మాట్లాడినటువంటి అల్లుళ్ళు, అంటే వారికి కాబోయే భర్తలు రాలే, ఆ సొదొమ గొమొర్రాలోనే అగ్నిలో నాశనం అయిపోయారు. ఇకపోతే వీరికి సొంత బంధువులు దగ్గర వారు ఎవరు లేరు. ఈ లోతు కుమార్తెలు సొదొమలో కొంతకాలం లోతు కుటుంబంతో పాటు అక్కడ జీవించారు కదా. ఆ సొదొమలో ఉన్నటువంటి విషయం ఏంటంటే అక్కడ వావి వరస అనేది లేదు. తండ్రి కూతురు, అన్న చెల్లె, ఏమండి అత్త మామ అనే ఏ సంబంధం లేకుండా విపరీతమైనటువంటి పాపము, విపరీతమైన పాపం ఇప్పుడు కూడా ప్రపంచంలో అక్కడక్కడ జరుగుతుంది. ఎన్నో చూస్తున్నాం, పోలీస్ స్టేషన్లో కేసులు అవుతున్నాయి. తండ్రులు చాలామంది పురుషులు ఈ దుర్మార్గానికి దిగజారుతున్నారు. చాలామంది తండ్రులు వారి కుమార్తెలను పాడు చేస్తున్నారు. కొంతమంది బలవంత పెట్టి వారి కుమార్తెలతో అక్రమ సంబంధాలు పెట్టుకొని వారు పిల్లలు కూడా కంటున్నారు. ఏమండి, ఆస్ట్రేలియాలో ఎక్కడో ఒకడున్నాడు, వాడు అని సొంత బిడ్డను ఆ బేస్మెంట్లో బంధించి, దాని మీద ఇంగ్లీష్ పిక్చర్ కూడా ఒకటి వచ్చింది. సొంత బిడ్డను ఇంటి బేస్మెంట్ అంటే అండర్ గ్రౌండ్లో బంధించి ఆ బిడ్డతో 6 పిల్లల్ని కన్నాడు వాడు. 6 పిల్లల్ని కన్నాడు. ఎంత దుర్మార్గం. ఇప్పుడు కూడా అక్కడక్కడ చూస్తూ ఉంటాం, గ్రామాలలో జరుగుతూ ఉన్నాయి, ఎన్నో ఎన్నో వీడియోలు వస్తూ ఉన్నాయి, ఎన్నో పోలీస్ స్టేషన్ల కేసులు అవుతున్నాయి. ఏమండి, అన్న చెల్లెని పాడు చేయటం, అక్రమ సంబంధం పెట్టుకోవడం, ఆ చెల్లె కూడా లోబడిపోవటం, లేకపోతే సొంత అక్క తమ్ముడు, ఇవి చెప్పుకోవడానికి ఇబ్బందికరంగా ఉన్నాయి. కానీ ఇలాంటి పాపాలు జరుగుతూ ఉన్నాయి. అయితే బైబిల్ గ్రంథంలో కొంతమంది తెలియక మీ గ్రంథంలో ఇది రాయబడింది, అది రాయబడింది, చూసుకోండి చూసుకోండి, మీరు బైబిల్ గ్రంథం చదవగలరా అని నినాదాలు చేస్తూ వారు మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. అయితే బైబిల్ గ్రంథంలో దేవుడు ఎక్కడ పాపం చేసినట్టు లేదు. పాపం చేసింది మనుషులు. ఆ పాపము నానా రూపాలుగా ఉంది, అనేక రకాల పాపాలు చేశారు. అందులో ఇది కూడా ఒక పాపం. కానీ దేవుడు పాపం చేయలేదు, పాపము చేయమని ప్రోత్సహించలేదు, పాపానికి అవకాశం ఇయ్యలేదు దేవుడు. ఈనాడు ప్రపంచంలో చాలామంది, అందుకే చెప్తున్నాను, బైబిల్ గ్రంథంలో ఏ పాపం అయితే రాయబడిందో అలాంటి పాపాలు చాలామంది చేస్తున్నారు. చెయ్యమని బైబిల్ చెప్పలేదు, కానీ మనుషులు చేస్తున్నారు. ఇది మనుషులు చేసేటువంటి పాపం. దానికి శిక్షగా దేవుడు వారి ఆ లోతు కుమార్తెలు తండ్రికి ద్రాక్షరసము తాగించి ఆయన విపరీతమైన మత్తులో, అంటే తనకేం జరుగుతుందో తెలియనంత స్పృహ కోల్పోయినంత మత్తులో ఉన్నప్పుడు ఈ పెద్ద కుమార్తె తండ్రితో పాపం చేసి గర్భవతి అయింది. తర్వాత చిన్న కుమార్తె కూడా అలాగనే చేసి గర్భవతి అయింది. వారికి కుమారులు పుట్టారు. వారి కుమారుల పేరు ఏమండి ఇక్కడ రాయబడింది, మోయాబీలు. అదే రీతిగా మోయాబీయుడు, అదే రీతిగా అమ్మోనీలకు మూలపురుషుడు. బెన్నమ్మి అనేవాడు, మోయాబు అనేవాడు, ఇద్దరు అక్కకొకడు చెల్లెకొకడు పుట్టాడు. వారిని దేవుడు శపించాడు. వారి మీద శాపం ఉంది. వారెన్నటికి ఇశ్రాయేలుకు శత్రువులు. ఇశ్రాయేలుల మీద ఎన్నడూ గెలవకుండా వారి మీద శాపం పెట్టాడు దేవుడు.
దీన్ని చూపించి చాలామంది ఇదిగో మీ బైబిల్ గ్రంథంలో తండ్రి కుమార్తెలు పాపం చేశారు అని. అవును, తండ్రి కుమార్తెలు పాపం చేసింది నిజమే, కానీ తండ్రికి తెలియకుండా జరిగింది అది. రెండోది, ఈ పాపాన్ని దేవుడు ప్రోత్సహించలే. రెండోది, పాపం చేసింది మనుషులు కానీ దేవుడు కాదు. ఏమండి, ఇది స్పష్టంగా ప్రతి ఒక్కరు గమనించాలి. ఇలాంటి పాపాలు నేటి ప్రపంచంలో ఉన్న అన్ని మతాల వాళ్ళు ఇలాంటి పాపాల్లో కొంతమంది ఉన్నారు, అందరు కాదు. అక్కడక్కడ అన్ని మతాల్లో ఉన్నవారు ఉన్నారు. హిందువులు బిడ్డలతో పాపం చేసిన వాళ్ళు ఉన్నారు, ముస్లిమ్స్ బిడ్డలతో పాపం చేసిన వాళ్ళు ఉన్నారు, క్రిస్టియన్స్ కూడా బిడ్డలతో పాపం చేసిన వాళ్ళు ఉన్నారు. ఇది మనుషుల్లో జరుగుతున్న పాపం. ఈ పాపాన్ని దేవుడు ఖండిస్తున్నాడు, గద్దిస్తున్నాడు. దీనికి శాపం ఉందని చెప్తున్నాడు, శిక్ష ఉందని చెప్తున్నాడు. ప్రతి పాపానికి శిక్ష ఉందని చెప్తున్నాడు. కాబట్టి ప్రేమతో మనవి చేస్తున్నాను, మనం విన్న విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి. ఏమండి, ఇవన్నీ ఎందుకు రాసిపెట్టాడు దేవుడు అని అంటే మనకి కొరింథీ పత్రికలో రాయబడింది, యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికి దేవుడు వీటన్నిటిని వ్రాసి పెట్టాడట. యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికి దేవుడు వీటన్నిటిని వ్రాసి పెట్టాడు అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేమతో మనవి చేస్తున్నాను. మరొకసారి మనం ఏమి విన్నామో వాటిని జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండము 19వ అధ్యాయంలో మొదటి 3 వచనాలలో మనం చూస్తాము, దేవుడు లోతును దర్శించుట, ఆ లోతు దేవునికి గొప్ప విందు చేయడం అనేది మనము మొదటి 3 వచనాలు చూస్తాం. తర్వాత 4వ వచనము నుండి 6వ వచనం వరకు ఆ యొక్క సొదొమ ప్రజల యొక్క స్వభావము, ఆ సొదొమ ప్రజల యొక్క దౌర్జన్యం, ఆ సొదొమ ప్రజల యొక్క ఘోరమైన పాపపు వాంఛ వాళ్ళు బయటపెట్టి ఆ లోతు మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు లోతు వారికి సర్ది చెప్పడానికి ప్రయత్నం చేశాడు. 7వ వచనం నుండి లోతు వారికి సర్ది చెప్పడానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు వారు లోతు మీద పడి ఆయన్ని బలవంత పెట్టి తన ఇంటికి వచ్చినటువంటి దేవదూతలను బయటకు తీసి పాపం చేయాలని ప్రయత్నం చేశారు. అప్పుడు దేవుడు వారికి కనుమబ్బు కలుగజేసి లోతును గృహంలోనికి లాగి దాచిపెట్టాడు. తెల్లవార్లు వారు ఇంటి చుట్టూ తిరుగులాడుచున్నారు, కానీ కనుమబ్బుతో వారి ఇల్లును, గుమ్మాన్ని, ఆ ఇంటికి ఉన్నటువంటి ద్వారాన్ని వారు కనుగొనలేకపోయారు. ఉదయాన్నే లోతుని, లోతు భార్యను, లోతు పిల్లల్ని మాత్రం, లోతు కుమార్తెలు మాత్రం ఊరు బయట తీసుకొచ్చాడు. ఇదిగో ఆ గ్రామానికి వెళ్ళిపో అన్నాడు. అక్కడ అది చూస్తాము. తర్వాత దేవుని మాట వెనక వెనుదిరిగినందున లోతు భార్య ఉపస్తంభం అయిపోయింది అని మనం చూస్తాము. తర్వాత దేవుడు అల్లో సొదొమ గొమొర్రా మీద 24వ వచనంలో, అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణమును మైదానం అంతటిని నివసించు వారిని అందరినీ నేల మొలకలను నాశనము చేశాను. అగ్నితో కాల్చివేశాడు. నేల మొలకలతో సహా పట్టణాల ప్రాంతం మొత్తం కూడా అగ్నివర్షమే కురిసింది. ఇంకా ఇంటిలో ఉన్న అగ్ని, బయట ఉన్న అగ్ని మొత్తం నాశనం అయిపోయారు. అప్పుడు లోతు భార్య వెనుదిరిగి చూసి ఉపస్తంభం అయిపోయింది. తర్వాత మనం చూస్తాం, తర్వాత మనం చూస్తాము ఆ యొక్క అగ్ని నాశనము నుండి దేవుడు అబ్రహాము ప్రార్థన జ్ఞాపకం చేసుకొని లోతును కుమార్తెలు రక్షించాడు. తర్వాత 30 వచనం నుండి లోతు కుమార్తెలు తండ్రితో వారు పాపం చేశారు, మోసం చేసి, తండ్రికి తెలియకుండా మోసం చేసి పాపం చేశారు. ఈ పాపాన్ని దేవుడు ఖండించాడు, వారిని శిక్షించాడు. తర్వాత మోయాబు అమ్మోనీయుల జాతి వారి వంశమంతటి మీద శాపం పెట్టాడు దేవుడు. ఇంతటి పాపానికి దిగజారారు ఈ కుమార్తెలని వారి మీద శాపం ఉంచాడు. కాబట్టి బైబిల్ గ్రంథం ఎక్కడైనా కూడా పాపాన్ని సమర్థించట్లేదు, అది ఫస్ట్ గుర్తించాలి. మొట్టమొదటి మనుషులైనటువంటి ఆదాము అవ్వ పాపం చేసినప్పుడు సమర్థించలేదు, వారిని శిక్షించాడు. ప్రశాంతంగా ఉన్నటువంటి ఆ దీవెనకరంగా ఉన్నటువంటి ఆ తోట నుంచి బయటికి గెంటి వేశాడు. కాబట్టి పాపం ఎక్కడ కూడా సమర్థించబడలేదు. ఏమంటే అది గుర్తించాలి. పాపానికి శిక్ష ఉందని గుర్తించాలి. పాపులకు శిక్ష ఉంది. నరకం పాపుల కొరకు, నీతిమంతుల కొరకు కాదు. ఏ కులం, ఏ జాతి, ఏ మతం, ఏ దేశం అనేది కాదు, కానీ పాపమునకు శిక్ష ఉంది. కాబట్టి ఏమంటే కొరింథీ పత్రికలో అంటాడు, దేవుని భయం కొంతమందికి లేక పాపం చేస్తున్నారు, భయం ఉంది పాపమును విడిచిపెట్టండి అంటాడు కొరింథీ పత్రికలో. కాబట్టి నీ మనస్సాక్షి చెప్తున్నటువంటి పాపము దూరపరచుకో. అంతకంటే ముఖ్యంగా దేవుని గ్రంథం బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి ప్రతి పాపాన్ని దూరపరుచుకుంటే అది నీకు, నీ కుటుంబానికి క్షేమమని ప్రేమతో మనవి చేస్తున్నాను. Thank you. God bless you. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, మీకు వందనాలు. ఈ మాటలు విన్న మేము మా తండ్రి సత్యాన్ని గ్రహించుటకు సహాయం చేయండి. లోతు దేవునికి ఆతిథ్యం చేశాడని, దేవునికి భయపడ్డాడని, దేవునికి లోబడ్డాడని, దేవుని మాట విన్నాడని 19 అధ్యాయంతో చూసాము. పేతురు పత్రికలో లోతు నీతిమంతుడని రాయబడింది. లోతుకు తెలియకుండానే తన కుమార్తెలు మోసం చేసి పాపం చేశారు. వారికి మీరు శాపం పెట్టారు తండ్రి. పాపులైన దుర్మార్గులైన సొదొమ గొమొర్రా మీద మీరు అగ్నివర్షం కురిపించి వారిని కాల్చి నాశనం చేశారు. దేవా మీకు వందనాలు. ఈ భూలోకం అంతములో, యుగాంతములో పాపులైన వారిని నా తండ్రి నరకానికి, అగ్నిగుండానికి ఆహుతి చేస్తానని మీరు నా తండ్రి హెచ్చరిక చేస్తున్నారు. భయముంది ప్రతి ఒక్కరూ పాపము వీడి పవిత్రంగా పరిశుద్ధంగా బ్రతికే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈరోజు మనుషుల నుండి తప్పించుకోవచ్చు, పాపాలు చేసి, మోసాలు చేసి, దొంగతనాలు, అన్యాయాలు, అక్రమాలు చేసి, కానీ దేవుని నుండి తప్పించుకోలేరని వాక్యం సెలవిస్తూ ఉంది. తండ్రి మీకు వందనాలు. మీరు ప్రతి ఒక్కరిని చూస్తున్న దేవుడు అగాధ కూపము సహా బహు తేటగా కనపడతా ఉన్నది. మనుషులకి రహస్యాలు కానీ మీకు రహస్యాలు కావు తండ్రి. ప్రతి వారు కూడా దైవ భయము కలిగి, నీతి కలిగి, యథార్థత కలిగి, పరిశుద్ధత కలిగి ప్రభువా మీ రాకడలో నిలబడినప్పుడు నిందారహితులుగా నా తండ్రి నీతిమంతులుగా మేము తేల్చబడినట్లు సహాయం చేయండి. ఏ పాపము లేకుండా దేవా మీరు మమ్మల్ని కడిగి పవిత్రపరచండి. ప్రతి ఒక్కరి పాపాలు క్షమించండి. తెలియక చేసిన వారిని క్షమిస్తానని, తెలిసి బుద్ధిపూర్వకంగా పాపం చేసేవాడికి శిక్ష ఉంటుందని హెబ్రీ పత్రికలో రాయబడింది తండ్రి మీకు వందనాలు. పాపాలు విడిచి బ్రతికే భాగ్యం ప్రతి ఒక్కరికి ఇవ్వండి. దైవ భయము కలిగి బ్రతికే భాగ్యం ఇవ్వండి. యేసయ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, amen, amen. God bless you. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమెన్.